రమ్మానండి జగన్మోహన్ రెడ్డిని బయట చెట్లగింది ఎందుకు అసెంబ్లీకి రమ్మండి అంటే జిల్లా డీడీ పరిధి డీడీ మీటింగ్ వచ్చి మాట్లాడే లేదా కాదు కాదు మీ మీ లీడర్ వీధి వీధి నాటకాలు ఎందుకు చేయాల మీ జగన్మోహన్ రెడ్డి గారు వీధి నాటకాలు ఎందుకు రమ్మని చెప్పు అసెంబ్లీకి రమ్మని చెప్పు డిఆర్సీ మీటింగ్ రమ్మని చెప్పు జిల్లా వచ్చి మాట్లాడమని చెప్పు ఎందుకు పారిపోతాడు మీ నాయకుడు వచ్చి మాట్లాడమని చెప్పిడా వీధి నాటకాలు ఎందుకు అసెంబ్లీలో మీకు మెజార్టీ లేదులే ఈడ ఎంపీబీలు జడ్పీడీలు మెజార్టీ మీకే కదా వచ్చి మాట్లాడమని మీ జగన్మోహన్ రెడ్డిని రమ్మని రమ్మను అలాంటి మీకు ప్రతిపక్షం హోదా లేదులే చైర్మన్ మీ వాడు అందరూ మీ వాళ్ళే కదా నిడికి వచ్చి జడ్పీ పాలక వర్గం మీదే కదా డిఆర్సీకి రమ్మని చెప్పు రమ్మని చెప్పి మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ కంటే వాళ్ళే ఈయన మాట్లాడమనబ్బా రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి వీధి నాటకాలు మానుకోండి మీకు ధైర్యం ఉంటే ప్రజల మీద రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే మీ జగన్మోహన్ రెడ్డిని వచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పు జిల్లా పరిషత్కి రమ్మని చెప్పు డిఆర్సీ మీటికి రమ్మని చెప్పు రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి ఇక్కడ అలా అంటే ప్రజలకు హోదా లేదు ఈడు ఉంది కదా మీకు హోదా